గోవిందనామ యజ్ఞ కార్యక్రమంలో భాగంగా పట్నంలో గోవిందనామ కోలాట ప్రదర్శన నిర్వహించారు. 108 మంది పిల్లలు ఈ కోలాట ప్రదర్శనలో పాల్గొన్నారు.
స్థానిక కొత్తపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద నుండి ఆదివారం సాయంత్రం శ్రీ సాయిరాం సంగీత లహరి అండ్ కోలాట భజన మండలి టీం లీడర్ వజ్రుల లక్ష్మీ సునీత ఆధ్వర్యంలో గోవిందనామ కోలాట ప్రదర్శన నిర్వహించారు. గత 40 రోజులుగా గోవిందనామాలు కోలాటం నేర్చుకుంటున్న చిన్నారులచే హనుమాన్ చౌక్ వద్ద చిట్టాంజనేయ స్వామి దేవస్థానం వరకు చిన్నారులు పెద్దలు కలిసి 108 మంది గోవిందనామ కోలాట ప్రదర్శన అద్భుతంగా ప్రదర్శించారు. ఈ బృందం ఈ నెల 27వ తేదీన తిరుమల ఆస్థాన మండపంలో గోవిందనామ సంకీర్తన చేయడంతో పాటు స్వామివారి ఎదుట కోలాట ప్రదర్శన నిర్వహించనున్నారని నిర్వాహకులు బజుల లక్ష్మీ సునీత తెలియజేశారు. ఈ ప్రదర్శన కార్యక్రమంలో కొండపి శ్రీనివాసరావు, కడియాల సునీల్ కుమార్, దీపాల నాగమహేశ్వరరావు, జొన్నలగడ్డ సూర్యనారాయణమూర్తి, కోలాట మాస్టర్ ప్రసాద్ పాల్గొన్నారు.
27వ తారీఖు తిరుపతిలో అఖండ గోవిందనామ సంకీర్తన ఉంది. దానికాను 26వ తారీఖు మధ్యాహ్నం కృష్ణా ఎక్స్ప్రెస్కి tenali నుంచి 108 మంది పిల్లలు పెద్దలు కలిపి తిరుపతి బయలుదేరుతున్నాం. అలాగే అదే రోజు 26వ తారీఖు అదే రోజు నైటు ధర్మవరం ఎక్స్ప్రెస్కి 200 మంది అన్నమయ్య సంకీర్తనలు చేయడానికి వెళ్తున్నాము. తిరుమలలో 27వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 300 మంది, అంటే 108 మంది పిల్లలతో ఇంకో 200 మంది పెద్దవాళ్ళు, మొత్తం కలిపి 308 మందితో అన్నమయ్య సంకీర్తనలు ప్లస్ గోవిందనామ సంకీర్తనలు ఉంటాయి. అలాగే లక్ష్మీ సునీత టీచర్ గారు 108 మంది పిల్లలతో అక్కడ తిరుమలలో స్వామివారి ఎదుట కోలాటం కూడా వేయాలని చెప్పేసి ఈ 40 రోజుల బట్టి శిక్షణ ఇస్తున్నారు. ఆ శిక్షణ ఈరోజు పూర్తి అయింది. ఈ మన ఇక్కడి నుంచి వాసవి కన్యకాపరమేశ్వరి గుడి దగ్గర నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి దాకా మన ప్రదర్శనిస్తూ ఈ 108 మంది.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని 108 మంది చేత కొండపైన చేయించడానికి కోలాటము, గోవిందనామాలు, పిల్లల్లో భక్తిభావం నేర్చుకునేందుకు మన సాంప్రదాయాల్ని జ్ఞాపకం చేసుకోవటానికి ఈ కార్యక్రమం మేము తలపెట్టాము. ఈ కార్యక్రమానికి అందరూ శ్రద్ధగా వచ్చి జయప్రదం చేశారు. అలాగే మా తిరుమల యాత్ర కూడా జయప్రదం చేయాలని మీ అందరి ఆశీర్వాదం పొందాలని నేను కోరుకుంటున్నాను. జై ఓం నమో వెంకటేశాయ.